Hi hello,
Hi hello, welcome back to
NIPADAfamily.
last అయితే పూరి ఛాలెంజ్ చేశాం కదా, దానిలో అయితే మా ఆయన గెలిచాడు. ఈరోజు అయితే దోశ ఛాలెంజ్ చేస్తున్నాము. అది కూడా నెల్లూరు ఎర్రకారం అంటాం కదా, అలా spicy కారం దోశ అయితే ఛాలెంజ్ చేస్తున్నాము. చాలా స్పైసీగా అయితే చేశాను. త్రీ దోశలు, వన్ టూ త్రీ, త్రీనే పెట్టుకున్నాము. మళ్ళీ ఎక్కువ తినలేం కదా ఛాలెంజ్ కోసం అని చెప్పేసి ఎక్కువ ఎక్కువ తినేసి మళ్ళీ ప్రాబ్లమ్స్ తెచ్చుకోకూడదు కదా, త్రీ త్రీనే పెట్టుకున్నాము. చూడాలి ఈరోజు ఎవరు గెలుస్తారన్నది. నేను గెలుస్తాను అనుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.
నేను గెలుస్తున్నా అనుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. స్టార్ట్.
ఇద్దరికి మాత్రం కమెంట్ చేయండి ఎవరు గెలుస్తారన్నది. ఇష్టం. నార్మల్గా అయితే ఎర్రకారం చేసుకుంటే చట్నీ చేసుకోము, బట్ ఈరోజు వీడియో కోసమని చట్నీ చేశాను. లేకపోతే ఉట్టి కారం దోశలే తినేస్తాము. ఈరోజు అయితే ఖచ్చితంగా పనిష్మెంట్ ఉంది. లాస్ట్ టైం అంటే ఫస్ట్ ఛాలెంజ్ కాబట్టి పనిష్మెంట్ ఏం తీసుకోలేదు. ఈరోజు మాత్రం పనిష్మెంట్ ఉంది. ఓకే, స్టార్ట్ చేద్దామా?
Let's start.
Start.
ఒకటి అయిపోయింది ఫ్రెండ్స్.
అవును, ఇంకా హెల్తీగా ఉండే కమెంట్ చేయండి. ఇంట్లో చేసుకుని చేస్తాం ఏ ఫుడ్ ఛాలెంజ్ అయినా.
ఈ ఫుడ్ ఛాలెంజ్ ఎంత చేస్తాము, కామెంట్ అయితే చేయండి.
ఏదైనా ఇంట్లో చేసుకుని చేస్తాం.
చాలా అయితే కారంగా ఉంది.
spicy దోశ బాగా కారంగా ఉంది.
కావాలని నాకు ఎక్కువ కారం వేసింది, నాకు గెలవాలని.
లేదు లేదు ఫ్రెండ్స్, నేనేం చీటింగ్ చేయను. వాటర్ ఇవ్వ.
ఏ ఇదే ఇది నాకు వచ్చింది. Cheating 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 friends, cheating cheating.
మీద అది Cheating చేశారా ఫ్రెండ్స్? మీరే చెప్పండి.
సరే, చీటింగ్ చేసిన వాళ్ళు ఓడిపోతారు.
నాది అయిపోయింది. నేనే విన్నర్ ఫ్రెండ్స్, నేనే. పనిష్మెంట్ ఇవ్వాలి ఇప్పుడు.
తను చీటింగ్ చేసింది ఫ్రెండ్స్, మీరే చూసారు కదా మీరే చూసారు కదా తనకు చీటింగ్ చేసాను ఫ్రెండ్స్.
నేనేం చీటింగ్ చేయలే, నేనేం చీటింగ్ చేయలేదు ఫ్రెండ్స్, మీరే చూసారు కదా. ఇప్పుడు పనిష్మెంట్ ఇచ్చేద్దాం. ఏం పనిష్మెంట్ అంటే spicy దోశ. నేను ఎప్పుడు దోశలు వేసుకున్నా కానీ ఇలా ఎర్రకారం వేసుకొని దోశ మీద పూసుకొని తినడం అలవాటు. మా ఆయన ఏమన్నా నార్మల్ దోశలు తింటారు, అందువల్ల ఆయనకి బాగా స్పైసీగా అనిపిస్తుంది. నాకంటే అలవాటు కదా, అంత అనిపించట్లేదు. నేను అది కాక చట్నీ కూడా తినలేదు, కారంగా ఉంది. మా ఆయన అయితే చట్నీ తినేసాడు, అందుకే తనకి స్పైసీగా అనిపిస్తుంది బాగా. ఓకే, పనిష్మెంట్కి రెడీనా?
ఓకే,
హ్యాండ్ వాష్ చేసుకొని వచ్చి పనిష్మెంట్ ఏంటో చెప్తాం ఫ్రెండ్స్. హ్యాండ్స్ అయితే వాష్ చేసుకొని వచ్చేసాం. ఇప్పుడు పనిష్మెంట్ ఇవ్వాలి. ఏం పనిష్మెంట్ అంటే టెన్ సిటప్స్ ఇద్దామా? ఓకేనా?
పనిష్మెంట్ వచ్చేసి తను నాలుగు గుద్దులు గుద్దుకోవాలి ఫ్రెండ్స్. ఓకేనా? వన్ టూ
గెలిచింది నేను, గెలిచింది నేను, నువ్వు కాదు. సో పనిష్మెంట్ వచ్చేసి టెన్ సిటప్స్.
నాలుగు గుద్దులు ఫ్రెండ్స్, నాలుగు గుద్దులు.
టెన్ సిటప్స్ అంటే పది గుంజీలు తీయాలి. ఓకేనా?
ఓకే ఓకే ఫ్రెండ్స్, మనమైతే ధర్మంగానే ఆడాము, తనైతే మోసం చేసింది.
పది.
మరి చూడండి మీరే.
మనమేం మోసం చేయలేదు ఫ్రెండ్స్, జస్ట్ తర్వాత మాట్లాడుకుందాం. టెన్ సిటప్స్ చేయాలి.
జరుగు
ఇక్కడే ఉండాలి నేను.
అలాగేనా?
One two three
Five seven ten అయిపోయాయి friends.
four five.
Okay, one two three four.
సరిగ్గా సరిగ్గా బాగా.
తను మోసం చేసింది కదా ఫ్రెండ్స్, తను మోసం చేసింది కదా, దానికే.
అలా కాదమ్మా, అలా కాదమ్మా, బాగా తీయాలి.
వన్ టూ త్రీ.
అరే బాగా తీయాలి. వన్ అమ్మా, two three four five complete. ఇందాక ఫైవ్ తీసేసాడు ఫ్రెండ్స్, అది కెమెరా యాంగిల్ సరిగ్గా లేక అవి రాలేదు. టోటల్ టెన్ అయితే అయిపోయినాయి.
ఓకే ఫ్రెండ్స్, మేము
ఇలాంటివి ఫుడ్ ఛాలెంజెస్ ఇంకేమైనా ఉన్నాయో కామెంట్ చేయండి, ఎలాంటివి చేయాలి అన్నవి.
మీరు మంచి మంచి ఫుడ్ ఛాలెంజ్ ఫుడ్ ఛాలెంజెస్ మీరు కామెంట్ చేయండి. మేము తప్పకుండా ఇంట్లో చేసుకొని మీ ముందు ట్రై చేస్తాం ఫ్రెండ్స్.
మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే అలాగే లైక్ చేసి.
సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. NIPADAfamily.